వార్డులో వర్క్ వార్డులో వర్క్ అనేది చాలానే ఉంటుందండి చెప్పాలంటే. మనం వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు మినిమం రెప్పపాటు అనే ఖాళీ కూడా ఉండదు చెప్పడానికి. యాక్చువల్గా వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఒకళ్ళ సపోర్ట్ కావాలంత, అంటే మనం వెళ్తుంటే ఆ వార్డులో ఎవరో ఒకళ్ళు ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి వర్క్ అనేది చాలా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన వార్డులో ఎంటర్ అవ్వగానే మనకంటూ సీనియర్ స్టాఫ్ ఉంటారు. ఖచ్చితంగా విష్ చేయాలి, గుడ్ మార్నింగ్ సిస్టర్ అని, సిస్టర్ గారు అనాలి, లేకపోతే మేడం ఉంటే మేడం గారు అనాలి. ఖచ్చితంగా రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ నర్సింగ్లో. ప్రతి ఒక్కళ్ళకి మనము స్టాఫ్ గారు అంటాము, సిస్టర్ గారు అంటాము. వాళ్ళు కూడా మనకు అలానే మర్యాద ఇస్తారు. మన వార్డులో వెళ్ళిన తర్వాత వాళ్ళకి విష్ చేసి తర్వాత కేస్ షీట్లు పట్టు చూసుకోవాలి, ఎన్ని కేసులు ఉన్నాయి, కేస్ షీట్ ఎన్ని ఉన్నాయి, పేషెంట్ ఎంతమంది ఉన్నారు, ఏమైనా పర్మిషన్లో ఉన్నాయా, అసలు పర్మిషన్ అంటే ఏమైనా ఫుడ్కి బయట వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కేస్ షీట్ పది ఉన్నాయి అనుకోండి, పేషెంట్ తొమ్మిది మందే ఉన్నారు, చూసి సిస్టర్కి చెప్పాలి. మన హ్యాండ్ ఓవర్ తీసుకున్న సిస్టర్కి ఖచ్చితంగా చెప్పాలి, సిస్టర్ గారు ఇంకో స్టాఫ్ పేషెంట్ లేరు అని. అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు చూసుకొని ఏదైనా మిస్టేక్ ఉంటే అక్కడే సరి చేస్తారు. తర్వాత మనకి కేస్ షీట్లు హ్యాండ్ ఓవర్ తీసుకున్న తర్వాత బెడ్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి నర్సింగ్లో. బెడ్ మేకింగ్ అనే ఉంటుంది. ఎన్ని ఉంటాయంటే ఫార్టీ, ఎయిటీ, నైంటీ అలా కూడా ఉంటాయి బెడ్షీట్లు. ఖచ్చితంగా బెడ్ మేకింగ్ అనేది చేయాలి మనం. బెడ్ మేకింగ్ అయిపోయిన తర్వాత మనకి కొన్ని రిజిస్టర్స్ ఉంటాయి. ఆ రిజిస్టర్లు అన్నీ వరుస వారీగా పెట్టేసి మనం మన పైన అధికారి మేడం గారు వస్తారు, హెడ్ సిస్టర్ గారు, తనకి విష్ చేయాలి, ఖచ్చితంగా విష్ చేయాలి. అది మన నర్సింగ్లో ఉన్న ఇంపార్టెంట్ అయిన థింగ్ కూడా. అది చే మేడం వాళ్ళకి మనం మర్యాద ఇస్తేనే, ఎందుకంటే మనకి మనం మర్యాద ఇచ్చుకుంటేనే మిగతా వాళ్ళు మనకి మర్యాద ఇస్తారని రూల్ అది. తర్వాత పేషెంట్లను మనం పోయి పలకరించాలి. మీ పేరేంటి, ఎక్ ఏ ఊరు, ఎక్కడి నుండి వచ్చారు, అలా జస్ట్ అంటే మన ఐడియా కోసం ఎవరైనా వచ్చి పలానా పేషెంట్ కావాలన్నప్పుడు మనం టక్కున చెప్పేలాగా. తర్వాత ట్రీట్మెంట్ టైం వస్తుందండి. ట్రీట్మెంట్ టయానికి మనం ఖచ్చితంగా పేషెంట్ దగ్గర కాదు, మన దగ్గరే ఉంటాయి అన్నీ. అవన్నీ తీసుకొని నీట్గా వాళ్ళకి ఏ టయానికి ఏ ఇంజెక్షన్ ఏ ట్యాబ్లెట్ అనేది ఖచ్చితంగా మనం దగ్గరుండి వేయించాలి. ఏమైనా తిన్నారా, ఏం తిన్నారు, వాష్రూమ్కి వెళ్ళారా, టాయిలెట్కి వెళ్ళారా, అన్నీ చిన్న చిన్నవి కూడా అడగాలండి. ఎక్కిళ్ళు వచ్చాయా, దగ్గొచ్చిందా, తుమ్మొచ్చిందా, అలాంటివి చాలానే ఉంటాయి వాళ్ళతో మాట్లాడడానికి. టైం కూడా తక్కువే ఉంటుంది కానీ ఎనీ టైం వాళ్ళతో మాట్లాడాలి. లేకపోతే సిస్టర్ గారు మాతో మాట్లాడరు, సీరియస్గా ఉంటారు అంటారు. కానీ అవి సిచ్యువేషన్ మాకు సీరియస్ అనేదే ఉంటుంది. ఎందుకంటే ఒక స్టాఫ్ ఉంటారు, పది మంది పేషెంట్లు ఉంటారు, పది మంది అటెండర్స్కి సమాధానం చెప్పాలి.
డాక్టర్స్ వస్తారు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డాక్టర్స్ వస్తారు. కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జ్ సర్జన్స్ అని, మెడిసిన్ అని అందరూ వస్తారు. ఏ పేషెంట్కి ఏ డాక్టర్ చూస్తారనేది కూడా ఒక సిస్టర్కే దగ్గరే ఉంటుంది హ్యాండ్ ఓవర్ అంతా. ఆ సిస్టర్ గారే చూసుకోవాలి, పలానా పేషెంట్కి పలానా డాక్టర్ గారు వచ్చి చూస్తారు కాబట్టి ఆ సిస్టర్ అన్ని రెడీగా పెట్టుకొని ఉండాలి. ఏ పేషెంట్కి ఏ డ్రగ్ వెళ్తున్నది కూడా రౌండ్స్లో అడుగుతారండి. ఈ పేషెంట్కి ఏం పెట్టారు, ఆ పేషెంట్కి ఏం పెట్టారు, అవి జస్ట్ డాక్టర్ అడిగే మునిపే మన నోట్లో నుంచి బయటికి వచ్చేయాలి. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది నర్సింగ్ పని అనేది. చూసేవాళ్ళు అనుకుంటారు ఏదో కూర్చొని రాస్తూనే ఉందామా అని. రాసేది ఎలా ఉంటుందంటే అంతే ఎక్కువ ఉంటుంది. బెడ్ సైడ్ వర్క్ కూడా అంతే ఎక్కువ ఉంటుందండి. డ్యూటీ అయిపోయి ఇంటికి వచ్చే సమయానికి నీరసంగా బయటకు వస్తాం మనం. నర్సింగ్ పని చాలా కష్టం, కానీ ఇష్టంగా చేస్తాము. ఇష్టం ఎందుకంటే మన ద్వారా ఇద్దరు ముగ్గురు పేషెంట్లు డిశ్చార్జ్ అయ్యి హ్యాపీగా వెళ్తారు పర్ డే. అప్పుడు వెళ్ళొస్తామమ్మా అంటారు, మీరు వెళ్ళండి కానీ హ్యాపీగా ఉండండి అంటాం. పేషెంట్లు హ్యాపీగా వెళ్ళే రోజు మనకు కూడా చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఎంత కష్టపడ్డామనేది కాదు, అమ్మో మా చేతి ద్వారా బయటికి వెళ్ళిపోతున్నారని హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుందండి. కానీ కొంతమంది ఇప్పుడు ఆలోచించే వాళ్ళు ఏంటంటే వీళ్ళకి శాలరీ వస్తుంది కదా కాబట్టి మమ్మల్ని చూస్తున్నారు అంటారు. శాలరీ వస్తుంది కానీ అన్నీ చెయ్యరు ఎవరు. వాళ్ళకి ఎంతవరకు ఉంటుందో అంతవరకే చేస్తారు, లిమిట్లో ఉంటారు వాళ్ళు. కానీ మాకు లిమిట్ ఉండదండి, ప్రేమకు ఉండదు, త్యాగానికి ఉండదు. మీకు ఏదొచ్చి పడిపోయినా కానీ మా చంటి బిడ్డలాగా ఎత్తుకునే అంత స్వేచ్ఛ ఉంటుంది స్టాఫ్కి. కాబట్టి నర్సులు చాలా గ్రేట్ అని నా ఒపీనియన్.